ఆదివాసీలను భయభ్రాంతులకు గురిచేసి అక్కడున్న ఖనిజ సంపదను దోచుకునేందుకే కేంద్రం ఆపరేషన్ కగార్ చేపడుతోందని ఆదివాసీ సంఘం నాయకులు ఆరోపించారు. వెంటనే ఆపరేషన్ కగార్ను నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. కర్రెగుట్ట అటవీ ప్రాంతంలో జీవిస్తున్న ఆదివాసీలు గత ఐదు రోజులుగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నారని పేర్కొన్నారు. అభం శుభం తెలియని గిరిజనులను మావోయిస్టు ముద్ర వేస్తూ ఇబ్బందులకు గురిచేయడం మానుకోవాలని పోలీసులకు ఆదివాసీ సంఘ నేతలు సూచించారు.
ఆదివాసుల్ని ఇక్కడ ఉన్న సంపదని దోపిడీ చేయడానికి కుట్రలో భాగంగానే కగార్ అని చెప్పేసి యుద్ధం ప్రారంభించి అమాయక ఆదివాసీ ప్రజలు కూడా గూడాల నుంచి బయటకు రాని పరిస్థితిలో ఉన్నారు. ఆదివాసులు రక్షించవలసిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నది. భారత రాజ్యాంగం ప్రకారం ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులు నివసిస్తున్నారు. ఆదివాసుల్ని కాపాడాలి, ఆదివాసీల పైన యుద్ధం వద్దని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఆదివాసీ గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. మావోయిస్టులు కూడా శాంతి చర్చలు అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. శాంతి చర్చలు జరపాలి, ఆదివాసీలు రక్షించ రక్షించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ డిమాండ్ చేస్తుంది.
సొంత దేశంలో సొంత పౌరులపైన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే దాడి ఉందో అది రాజ్యాంగ విరుద్ధము. ఆదివాసులేమైనా పరాయి దేశస్తుల, ఆదివాసులేమైనా సంఘ విద్రోహ శక్తుల, అమాయక పిల్లలు, ఆడవాళ్ళు వీళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా చంపేస్తుంటే పౌర సమాజం స్పందించడం లేదు. కాబట్టి దీనిపైన అన్ని రాజకీయ పార్టీలు స్పందించాల్సిన అవసరం ఉన్నది.